మనస్సు అనేటువంటి వెన్నని ఆయనకి సమర్పిస్తే దానిని ఆరగిస్తాడు. అందుకే నిన్నటి రోజున మనం ఆహారాన్ని కూడారై పాయసాన్ని సమర్పించే సంవత్సరం ఏమనుకున్నాం? అహమన్న మహమన్న మహమన్నం, నేను అన్నానయ్యా నువ్వు తినవయ్యా, నేను అన్నానయ్యా నువ్వు తినవయ్యా, నువ్వు స్వీకరించవయ్యా నన్ను అని పరమాత్మను అలా ప్రార్థించాలి. మన మనసుతో అన్నీ చెయ్యాలి. మనసుకు మించినటువంటి గొప్ప వరం ఇంకోటి లేదు. మనకు శారీరకంగా అంటే ఎన్నో దారిద్ర్యాలు ఉంటాయి, కానీ మానసిక దారిద్ర్యం ఉండదు. మన మనసులో తలుచుకున్నాం అనుకోండి ఏ పనైనా చేయొచ్చు కదా. అలా మానసికంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో అందరం పాల్గొందాం. అలాగే మనం అందరము కూడా స్వామి నామాన్ని స్మరిస్తూ వెళ్దాం. అమ్మా, లౌకిక విషయాలు మాట్లాడవద్దు. ఎప్పుడు మనం వెళ్ళేటప్పుడు భగవంతుడి నామాన్ని స్మరిస్తూ వెళ్తాం. అలా ముందుకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ఆలయంలోకి వెళ్ళాం. ఇప్పుడు కొత్తగా ఆలయం